Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. మారిన పరిస్థితుల దృష్ట్యా మనకు ఎన్నో రకాల సమస్యలు వస్తున్నాయి. ఆ సమస్యలను తగ్గించుకోవడానికి ఇప్పుడు చెప్పే ఈ డ్రింక్ చాలా బాగా సహాయపడుతుంది. ఈ డ్రింకును ఉదయం సమయంలో పరగడుపున తాగితే మంచి ఫలితాన్ని అందుకోవచ్చు. జీర్ణ సంబంధ సమస్యలు తగ్గాలన్నా, డయాబెటీస్ నియంత్రణలో ఉండాలన్నా, అధిక బరువు సమస్య నుంచి బయటపడాలన్నా ఇప్పుడు చెప్పే ఈ డ్రింక్ చాలా బాగా సహాయపడుతుంది. మనం ప్రతిరోజు ఉదయం పరగడుపున తాగితే సరిపోతుంది. ఈ డ్రింక్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకుని అంగుళం అల్లంను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని తీసుకోవాలి. అల్లంలో ఉన్న పోషకాలు శరీరంలో రోగనిరోధక వ్యవస్థను బలోపేతం చేస్తాయి. తినాలనే కోరికను తగ్గించి బరువును తగ్గిస్తుంది. రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉండేలా చేస్తుంది. కండరాల నొప్పులను తగ్గించడానికి సహాయపడుతుంది. దగ్గు, జలుబు వంటి సమస్యలకు చెక్ పెడుతుంది. ఈ విధంగా అల్లంను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. సీజనల్గా వచ్చే సమస్యలను తగ్గించడానికి కూడా అల్లం చాలా బాగా సహాయపడుతుంది. ఇక దాల్చిన చెక్క రెండు అంగుళాల ముక్కను తీసుకోవాలి. దాల్చిన చెక్కలో ఉన్న పోషకాలు మనకు ఎన్నో రకాలుగా సహాయపడతాయి. బరువు తగ్గించడానికి సహాయపడతాయి. జీర్ణ ప్రక్రియ బాగా జరగడానికి సహాయపడుతుంది. మెదడు పనితీరును మెరుగుపరుస్తుంది. గుండె ఆరోగ్యానికి తోడ్పాటును అందిస్తుంది. శరీరంలో రోగనిరోధక వ్యవస్థను బలోపేతం చేస్తుంది. యాంటీ ఆక్సిడెంట్ రక్షణను అందిస్తుంది. ఇక తర్వాత చిన్న స్పూన్తో పావు స్పూను పసుపు తీసుకోవాలి. పసుపులో ఎన్నో పోషకాలు ఉన్నాయి. పురాతన కాలం నుండి పసుపును వాడుతున్నారు. జీర్ణ ప్రక్రియకు చాలా బాగా సహాయపడుతుంది. వాపు సమస్యలను తగ్గిస్తుంది. శరీరంలో రోగనిరోధక వ్యవస్థను బలోపేతం చేస్తుంది. అధిక బరువు సమస్యకు చెక్ పెడుతుంది. మోకాలు నొప్పులకు కూడా మంచి ఉపశమనం కలిగిస్తుంది. ఇక నిమ్మకాయను ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. నిమ్మకాయలో కూడా ఉన్న పోషకాలు మనకు ఎన్నో రకాలుగా సహాయపడతాయి. గొంతు నొప్పి నుండి ఉపశమనం కలిగిస్తుంది. కిడ్నీలో రాళ్ళు లేకుండా చేస్తుంది. జీర్ణ ప్రక్రియకు మేలు చేస్తుంది. రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉండేలా చేస్తుంది. ఇక తులసి ఆకులను ఐదు లేదా ఆరు తీసుకుని వేయాలి. తులసిలో ఎన్నో రకాల పోషకాలు ఉన్నాయి. దాదాపుగా ప్రతి ఇంట్లోనూ తులసి మొక్క ఉంటుంది. కాబట్టి తులసిని మనం ఒక ఔషధంగా చూడవచ్చు. ఎన్నో సమస్యలను తగ్గించడానికి తులసి సహాయపడుతుంది. ఈ ఆకులు జీర్ణశక్తిని పెంపొందిస్తాయి. అలాగే శరీరంలో రోగనిరోధక వ్యవస్థను బలోపేతం చేస్తాయి. ఒక గ్లాసు నీటిని పోసి పొయ్యి మీద పెట్టి బాగా మరిగించాలి. దాదాపుగా ఐదు నుంచి ఏడు నిమిషాల పాటు మరిగిస్తే మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్లోని పోషకాలు అన్నీ నీటిలోకి చేరతాయి. ఇక మనం నిమ్మ, అలాగే తులసి, పసుపు దాల్చిన చెక్క, అల్లం తీసుకున్నాం. ఇక బాగా మరిగిన ఈ నీటిని ఒక గ్లాసులో వడగట్టాలి. అవసరం అనుకుంటే దీనిలో తేనె కలుపుకోవచ్చు. అయితే డయాబెటీస్ ఉన్నవారు తేనె లేకుండా తీసుకుంటేనే మంచి ఫలితం కలుగుతుంది. ఇక ప్రతిరోజు ఈ మోతాదులో ఉదయం సమయంలో పరగడుపున గోరువెచ్చగా ఉన్నప్పుడే తీసుకుంటే మోకాలు నొప్పుల నుంచి ఉపశమనం కలుగుతుంది. రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉంటాయి. చర్మ ఆరోగ్యానికి కూడా చాలా మంచి చేస్తుంది. శరీరంలో రోగనిరోధక వ్యవస్థ బలోపేతం అయ్యి సీజనల్గా వచ్చే వ్యాధులేమీ రాకుండా ఉంటాయి. శరీరంలో అదనంగా పెరిగిపోయిన కొవ్వు కరిగి బరువు తగ్గడానికి కూడా సహాయపడుతుంది. అలాగే ఒక డిటాక్స్ డ్రింక్గా పనిచేసి శరీరంలో మలినాలను తొలగిస్తుంది. ఎన్నో ప్రయోజనాలు ఉన్న ఈ డ్రింకుని తయారు చేసుకుని తాగటానికి ప్రయత్నం చేయండి. ఎన్నో సమస్యలకు చెక్ పెట్టవచ్చు. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి.